జైశ్రీరామ్. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా అని అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక విషయానికి చెప్పాలి. ఇక మీదట నేను హాయ్ బాయ్ హలో అనే పదాలకు బదులుగా జైశ్రీరామ్ అనే పదాన్ని వాడాలని నిర్ణయించుకున్నాను. మీరు కూడా ఇది ఒక మంచి ఆచారం అనిపిస్తే వాడటం మొదలు పెట్టండి. మనం ఎవరికైనా కలిసినప్పుడు దేవుని పేరుతో పలకరించడం ఒక రకమైన పుణ్యం కూడా అవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు నవరాత్రి 8వ రోజు అమ్మవారి అలంకారము గురించి తెలుసుకుందాం. ఈరోజు అమ్మవారు శారదా దేవి అవతారంలో మనకు దర్శనమిస్తున్నారు. శారదా దేవిని మనం సరస్వతి దేవిగా కూడా కొలుస్తాము. శారదా దేవి జ్ఞానానికి ప్రతిరూపం. పిల్లలు చదువులో మంచి ఫలితాలు రావడానికి, వారి బుద్ధి పెరగడానికి అమ్మవారిని భక్తితో ప్రార్థిస్తారు. విద్యార్థులు పరీక్షలకు వెళ్లే ముందు సరస్వతి దేవిని స్మరించడం ఒక ఆనవాయితీ. అంతేకాకుండా పెద్దలు తమ ఉద్యోగాలలో పదోన్నతి కోసం, జ్ఞానం పెరగడానికి, కష్టాలు తొలగించి సుఖాలను ఇవ్వమని అమ్మవారిని ప్రార్థిస్తారు. శారదా దేవి పూజ ఒక సాధారణ పూజ కాదు. అమ్మవారిని మనసారా స్మరించిన వారికి విజ్ఞానం, జ్ఞానం, మంత్రసిద్ధి మరియు అంతరంగ శక్తులు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. శారదా దేవిని ముఖ్యంగా మనం రెండు పవిత్ర ప్రదేశాలలో దర్శించవచ్చు. మొదటిది శృంగేరి శారదా పీఠం. ఇది కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరిలో ఉన్నది. ఇక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యులు శారదా పీఠాన్ని స్థాపించారు. ఇక్కడ శారదా దేవి విగ్రహం అతి శక్తివంతమైనది అని చెబుతారు. లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి చదువులో, ఉద్యోగంలో మరియు జీవితంలో విజయాలను పొందాలని అమ్మవారిని ప్రార్థిస్తారు. రెండవది అత్యంత పవిత్రమైన కాశ్మీరీ శారదా పీఠం. ఇది హిమాలయాల సమీపంలో ఉండేది. ఈ పీఠాన్ని ప్రపంచంలోనే మొదటి జ్ఞానపీఠముగా కూడా పిలుస్తారు. ఇక్కడి నుంచి అనేక మంది ఋషులు, మునులు, తత్వవేత్తలు మరియు పండితులు జ్ఞానాన్ని పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఈ పీఠం భారతదేశ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం పొందింది. శారదా దేవి గురించి ఒక చిన్న పురాణ కథ కూడా ఉంది. ఒకసారి దేవతలు, మునులు మరియు మనుష్యులు అందరూ జ్ఞానం కోసం పరమేశ్వరుని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు తల్లి పార్వతిని శారదా దేవి రూపంలో అవతరింపజేశాడు. ఆ తల్లిని జ్ఞానదాయకి అని పిలుస్తారు. అప్పటి నుండి శారదా దేవిని చదువుల దేవతగా, జ్ఞానదేవతగా, వాగ్దేవతగా పూజిస్తారు. మరి ఈరోజు నవరాత్రిలో అమ్మవారిని శారదా దేవి రూపంలో దర్శించడం మన జీవితానికి ఒక మహాభాగ్యం. మనం భక్తిశ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థిస్తే ఆమె మనకు మంచి జ్ఞానం, మంచి ఆలోచనలు మరియు మంచి భవిష్యత్తు ప్రసాదిస్తారని నమ్మకం. ఈరోజు మనమందరం ఒక చిన్న సంకల్పం చేసుకుందాం. మనం ఎక్కడ ఉన్నా సరే మనకు తెలిసిన ఒక చిన్న పిల్లవాడికి చదువులో సహాయం చేద్దాం.
ఒక చిన్న పుస్తకం కొనిపెట్టినా అది అమ్మవారి పూజలో భాగం అవుతుంది. ఎందుకంటే శారదా దేవి విద్యకు ప్రతిరూపం కాబట్టి ఆ విద్యను పంచడం కూడా ఆమెకు సమర్పణే అవుతుంది. మరి ఈరోజు 8వ రోజు అమ్మవారి దర్శనం శారదా దేవి రూపంలో మనకు కలిగింది. రేపు 9వ రోజు అమ్మవారి విశేషాలను కూడా తెలుసుకుందాం. అలాగే తిరుమల తిరుపతి అప్డేట్స్ మరియు మరికొన్ని దేవాలయాల సమాచారాన్ని మీకు అందిస్తాను. కాబట్టి దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీకు దేవాలయాల సమాచారాలు, యాత్రల విశేషాలు మరియు మీరు అడిగే ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇక్కడ అందిస్తాను. ధన్యవాదాలు. జై శ్రీరామ్. నేను మీ వెంకటేష్.